వంశీచందర్ రెడ్డిని ఓడగొట్టిందే రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఈయనకు ఒక సేఫ్ కాన్స్టిట్యున్సీ కావాలా. ఈయన ఒక శాంక్చురీలో ఎవ్వరు ఎదిరించని యుద్ధం గెలుస్తాడు అంతే. ఎదిరించి యుద్ధం గెలిచే సమర్థుడు కాదు, అంత పెద్ద కెపాసిటీ లేదు.
సార్, 18 నెలల నుంచి పూర్తి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయకపోవడాన్ని ఇంతటి అసమర్థ
ఈయన నమ్మలే పార్టీ, అది పార్టీ నమ్మలేదండి. ఇతనికి అవకాశం ఇస్తే ఇతను అంతా సమైక్యవాదులతో నింపుతున్నాడు, పార్టీ ఆలోచనలకు విరుద్ధంగా పోతున్నాడు అని నేను నమ్మలే. నిజానికైతే నన్ను పార్టీ అధిష్టాన వర్గం నమ్మట్లేదన్న విషయం పరిశీలించిన తర్వాత పౌరుషం ఉంటే, నిజంగా తెలంగాణ రక్తం ఆయన నరాలలో కనుక ఉండి ఉంటే ఈ రాజీనామా తీసి విసిరి పారేసి వస్తుండే. అంతేగాని ఏకిటి పదవి కోసం అని, ఇక జీవిత ఆశయం అని, ఇంకా నాకు భవిష్యత్తు ఏం లేదు, నేను ఇది ఒక్కటే ఇంకా 22 ఏళ్ళు ఉంటా అని చెప్పుకున్నాడు. 22 ఏళ్ళు కాదు, ఇప్పుడు పంచాయతీలలో
సార్ మనం అట్లా కాదు, పంచాయతీలలో మీరు అన్నట్టు ఓడిపోతే మళ్ళీ బ్లాక్మెయిల్ చేతిల్లు, మాదే అధికారం ఉంది, మాకు ఓటేయకపోతే ఫండ్స్ రిలీజ్ చేయం.
ఎస్ ఏ.